హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఎలాంటి శ్రమ లేకుండా, ఎలాంటి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే ఈజీగా chicken haleem ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా బొంబాయి రవ్వ, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా రైస్ని 3 గంటల సేపు నానబెట్టండి. అదేవిధంగా ఆనియన్స్ని, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాని కట్ చేసి పక్కన పెట్టుకోండి. కొద్దిగా కాజు పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోండి. 3 గంటల తర్వాత పప్పులను కూడా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొద్దిగా నెయ్యిని తీసుకోండి. ఇందులో కొద్దిగా కాజుని, కొద్దిగా బాదం పప్పుని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. అదేవిధంగా ఇదే నెయ్యిలో కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేయండి. మీకు ఇష్టమైతే ఆయిల్ ప్లేస్లో మళ్ళీ నెయ్యినే యాడ్ చేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ స్పైసెస్ని కూడా వేసుకొని వీటిని ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా బోన్లెస్ చికెన్ని తీసుకొని ఫ్రై చేయండి. ఇందులోనే 2-3 పచ్చిమిర్చిని, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి హై ఫ్లేమ్ మీద ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పప్పులు, ఆ పప్పులన్నింటిని వేయండి. తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ coriander powder, 1 tea spoon జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ చికెన్ పౌడర్ వేసేసి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి 7-8 విజిల్స్ వచ్చేంత వరకు కూడా బాగా ఉడికించండి. తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మిశ్రమం అంతా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక పప్పు గుత్తిని తీసుకొని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ మిశ్రమం అంతటిని బాగా మెదపండి. మెదిపిన తర్వాత మరలా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకోండి. అదేవిధంగా కాజు పేస్ట్ని కూడా యాడ్ చేసి 1 టీ స్పూన్ వరకు మరలా నెయ్యిని యాడ్ చేసి పప్పు గుత్తి పెట్టి బాగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తిప్పుకొని ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. ఈ హలీంని వేడివేడిగా తింటేనే దాని టేస్ట్ని మనము ఆస్వాదించగలము. కాబట్టి ఒక సర్వింగ్ బౌల్లోకి కొద్దిగా తీసుకొని పైన ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాజు, బాదం పప్పు, అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా నెయ్యితో సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching. Subscribe.